తెలుగు సినిమా హీరోలకి తెలుగు సినిమాకి ఉన్నంత ఫ్యాన్స్ బహుశా ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఇంకెక్కడా ఉండరేమో. ఏంటంటే ఎక్కడన్నా రేట్లు తగ్గిస్తే ఆనందపడతారు, రేట్లు పెంచితే బాధపడతారు. మనకి తెలుగు రాష్ట్రాల్లో అలా కాదు, రేట్లు తగ్గిస్తే బాధపడతారు, అరే మా హీరో కలెక్షన్లు తగ్గిపోతాయి, లేదంటే మా హీరో రికార్డులు తగ్గిపోతాయని. రేట్లు పెంచితే ఆనందపడతారు. అది బహుశా తెలుగు రాష్ట్రాల్లోనే అలా ఉంటుందేమో. అందుకే ఇప్పుడు కూలీ సినిమా ఉంది, కూలీ సినిమా తమిళ్ బేస్డ్ సినిమా, అక్కడ కన్నా ఇక్కడ వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఎక్కువ ఉంది. అక్కడ రెండు వందలు ఉంటే ఇక్కడ మూడు వందల యాభై ఉంది. అలాగే వార్ టూ అనేది అది హిందీ సినిమా, బాలీవుడ్లో రెండు వందలు ఉంటే ఇక్కడ మూడు వందల యాభై అలాగ ఉంది. పైపెచ్చు మనం ఏమన్నా అంటే మాత్రం మా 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 హీరో సినిమాలు కలెక్షన్లకే వచ్చిందా మీకు, మా హీరో సినిమా టైంలోనే మీకు ప్రైస్ వాల్యూలు తెలిసిందా, ఇంతకుముందు వేరే వాళ్ళు వాళ్ళు పెంచుకోలేదని అడుగుతారు. అది ఎక్కడో ఒకటి స్టార్ట్ చేయాలి కదా ఇది. ఇంతకుముందు జగన్ గారు ఉన్నప్పుడు సినిమా రేట్లు తగ్గిస్తే అప్పుడే బాగుండేది కదా సినిమా రేట్లు, ఇప్పుడే మరి ఇలా ఉంది కదా నాలుగు వందలు ఆరు వందలు, ఏకంగా పుష్పకైతే వెయ్యి రూపాయలు, హరిహర వీరమల్లుకి అయితే ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టారంటే అప్పుడు ఏమైనా నిత్యావసర ధరలు ఏమైనా తగ్గించాడా జగన్, ఓన్లీ సినిమా టికెట్ రేట్లే తగ్గించాడంటే మరి ఇప్పుడేమన్నా నిత్యావసర రేట్లు ఏమైనా తగ్గినాయా? కిలో కందిపప్పు అప్పుడు నూట ఇరవై రూపాయలు ఎంతో ఉంటే ఇప్పుడు నూట అరవై రూపాయలు ఉంది. కే చింతపండు అప్పుడు కన్నా ఇప్పుడు ఎక్కువ ఉంది. మరి నిత్యావసర రేట్లు తగ్గలేదు. పోనీ అది కాదా సినిమా రేట్లు అప్పుడన్నా ఇంకా తగ్గినాయి, ఇంక ఇప్పుడు ఇంకా ఎక్కువైనాయి. సో కాల్డ్ tfibanisa అందరూ వచ్చి మీద పడిపోతూ ఉంటారు అన్నమాట, మా హీరో సినిమాకే గుర్తొచ్చిందా అని. ఏ సినిమా హీరోలు కూడా అలాగే ఉన్నారు. హీరో పవన్ కళ్యాణ్ గారేమో ఇప్పుడు మీరు హ్యాపీ అయినా మీకు తగ్గట్టుగానే మీ రేట్లు పెంచాము, మీరు ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అంటాడు. రేట్లు పెంచితే హ్యాపీ ఏంటి, ఎంజాయ్ ఏంటి, ఎక్కడన్నా బాధపడాలి కానీ. ఏ ఇంకో వార్ టూ నిర్మాత ఆయనేమో ఆయన మీ బాధ్యత ఇప్పుడు ఫ్యాన్స్ అందరి బాధ్యత బాలీవుడ్ సినిమాల కన్నా కనెక్షన్లు మీదే ఎక్కువ రావాలంటే ఈ బాధ్యత ఏంటి? ఎవరు బాగా చదువుకోవాలి, లేదంటే మీరే ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఈ సెక్షన్ వాళ్ళు ఆ సెక్షన్ వాళ్ళ మీద మీరే బాగా ఫస్ట్ ర్యాంక్ రావాలి అని చెప్పినట్టు ఉంది ఇది. ఫస్ట్ ర్యాంక్ వస్తే వీడికన్నా ఉపయోగం ఉంటుంది. మీదే బాధ్యత అంటే తిరిగి రేట్లు ఎక్కువ పెట్టుకొని తిరిగి ఎక్కువ పెట్టి కొనుక్కోవాలి కదా, ఐదు వందలు ఆరు వందలు పెట్టి కొనుక్కోవాలి కదా. బాధ్యత అంటే వీళ్ళు ఏమన్నా ఇస్తారా వెనక నుంచి? పోనీ పేరెంట్స్కి ఏమన్నా ఇస్తారా? ఇప్పుడు సినిమా బాగాలేదంటే ఏమన్నా తిరిగి ఇస్తారా? లేదు కదా. మీ బాధ్యతని పోటీతత్వం పెంచి నిర్మాతలు బాగుపడడం, ఇది ప్లాను. కానీ ఇది మనం మాట్లాడామనుకోండి, మా హీరో సినిమాకి మీకు రేట్లు గుర్తొచ్చాయా అంటారు. సో నాకు తెలుసుండి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇంకా ఈ మెంటాలిటీతో ఉన్నంతకాలం ఫ్యాన్స్ అందరూ వాళ్ళు బాగుపడుతూనే ఉంటారు, హీరోలు స్టార్లు అవుతూనే ఉంటారు, వాళ్ళు సంపాదించుకుంటూ ఉంటారు. మనం మాత్రం ఫ్యాన్స్ అందరూ ఇలాగే ఇప్పుడు ఉన్న వాళ్ళు దారిపోసుకోవచ్చు, కాకపోతే చాలామంది లేని వాళ్ళు అభిమానులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఫ్యామిలీతో పాటు వెళ్ళగలరా సినిమాకి? ఒక ఆరు వందల రూపాయలు టికెట్ పెడితే నాలుగు వేలు అవుతుంది అన్నీ తిని అన్నీ చేసేటప్పటికి. ఒక ఐదుగురు నలుగురు ఉన్న ఫ్యామిలీ థియేటర్ పీవీఆర్ లాంటి థియేటర్కి వెళ్ళి చూడాలనుకుంటుంటే ఒక కూల్ డ్రింక్ ఏమో ఆరు వందలు ఉంటుంది, ఒక పాప్కార్న్ ఏమో ఐదు వందలు ఉంటుంది. పోనీ వాటి కోసమన్నా హీరోలు ఏమన్నా మాట్లాడతారా? పోనీ సినీ నిర్మాతలు ఏమన్నా మాట్లాడతారా అంటే ఏమీ మాట్లాడరు. ఇప్పుడు ఒక లీటర్ థమ్సప్ Two litres ninety five rupees ఉంటే అదే టూ లీటర్స్ బాటిల్ పీవీఆర్లో మొత్తానికి అమ్మేటప్పటికి ఆడు రెండు వేలకు అమ్ముతుండు. సో ఇది నిజంగా అయితే ఇంక మనం వీళ్ళ మెంటాలిటీ, ఫ్యాన్స్ మెంటాలిటీ ఇలా ఉన్నంతకాలం తెలుగు ఇండస్ట్రీలో ఫ్యాన్స్, తెలుగు ఇండస్ట్రీ బాగుపడుతుంది, ఫ్యాన్స్ మాత్రం ఇలాగే ఉంటారు.